ఆయన అసలు హెబ్రూ పేరు యెహోషువ. ఈ పేరు అర్థం దేవుడు రక్షకుడు. యేసు పన్నెండు సంవత్సరాల తరువాత ఆయనకు సంబంధించిన వివరాలు బైబిల్లో ఎక్కువగా లభించవు. పన్నెండు నుండి ముప్పై సంవత్సరాల మా కాలం ఆయన ఏమి చేశారు అనే విషయం అంతు చిక్కని రహస్యం. యేసు తన ధార్మిక సందేశాన్ని ముప్పై ఏట్ ప్రారంభించారు. కానీ ఆయన పఫర్ జీవితంలో కేవలం మూడు సంవత్సరాల పాటు మాత్రమే ప్రజాసేవ చేశారు. యేసు ప్రామ్యంగా అరామిక్ అనే భాషను మాట్లాడేవారు. ఇది ఆ కాలంలో ఇజ్రాయెల్లో ప్రాచుర్యంలో ఉన్న భాష. యేసు తన చిన్ననాటి జీవితంలో కుట్టుదారుగా పనిచేశారు. ఆయన తండ్రి యోసేపు కూడా అదే వృత్తిని కొనసాగించారు. బైబిల్లో యేసు పుట్టిన తేదీని ఎక్కడా స్పష్టంగా పేర్కొనలేదు. డిసెంబర్ ఇరవై ఐదున యేసు పుట్టినట్లు చారిత్రక ఆధారాలు లేవు. ఇది తరువాత చర్చి నిర్వహించిన తేదీ. యేసు బోధనలు సమకాలీన సమాజానికి విభిన్నంగా ఉండేవి. ఆయన పాఠశాలలో తన శత్రువులను ప్రేమించండి, మాఫీ చేయండి.